ఘనమైన దేవునికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. అలాగే మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైనటువంటి నామాన్ని బట్టి అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, లైవ్ను చూస్తున్నటువంటి వారందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీ నామమున కృతజ్ఞతలు. ఈ ఉదయకాల బైబిల్ ధ్యానం ద్వారా నీ సన్నిధిలో మెలిగే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు. ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. సహాయం చేయండి. ఆధ్యాత్మికంగాను ఆశీర్వాదకరంగాను మమ్మల్ని నడిపించండి. ముఖ్యంగా ఎంతమంది అయితే ఈ లైవ్ ప్రోగ్రాంలో సిద్ధపడి నీ యందు సాగుతూ ఉన్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరిని బలపరిచి ఆత్మీయంగాను ఉన్నతంగాను నడిపించమని, నీ దీవెనలు దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, మరొక ఉదయాన్ని దేవుడు మనకిచ్చి ఆయన వాక్యం ద్వారా ఆత్మీయంగా నడిపించబడే గొప్ప స్థితిని మనకి ప్రసాదించినందుకు దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఈరోజు కొన్ని మాటలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ భూమి మీద ఎవరి జీవితాలనైనా స్థిరపరిచేది, కట్టేది, బలపరిచేది దేవుడే. మనం మన యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించుకోగలిగినప్పుడు, లేక అంకితము చేయగలిగినప్పుడు, మన జీవితాలని స్థిరపరిచి మన జీవితం కట్టబడిన స్థితిని బట్టి మరి దేవుడు సంతోషిస్తున్నాడు, మన ప్రవర్తన చూసి ఆనందిస్తున్నాడు అనే సంగతిని మనం చూస్తాం.
అంటే దేవుడు మనల్ని బట్టి, మన ప్రవర్తనను బట్టి, మన జీవిత విధానమును బట్టి ఆయన సంతోషిస్తున్నాడు అని చెప్పడంలో ఏ విధమైన అనుమానం లేదు. అందుకే ఒకరి జీవితాన్ని స్థిరపరిచేది కానీ కట్టేది కానీ దేవుడు మాత్రమే అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. కీర్తనల గ్రంథంలో ముప్పై ఏడవ కీర్తన ఇరవై మూడవ వచనాన్ని మనం చదివితే, కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఇరవై మూడవ వచనాన్ని చూస్తే దావీదు మహాభక్తుడు ఈ మాటను చెప్పాడు. ఆయన, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. అంటే దేవుడే ఒకని నడతను స్థిరపరుస్తాడు. అతని జీవితం ఎలాంటిదైనా అతని జీవితాన్ని మార్చి అతని యొక్క నడతను స్థిరపరచగలగా గొప్ప గొప్ప కెపాసిటీ ఎవరి దగ్గర ఉందంటే దేవుని దగ్గరే ఉంది. ఆయన మాత్రమే స్థిరపరచగలడు. మనుషుల్లో ఎవరైనా కానీ స్థిరపరచబడాలి అనుకుంటే ఖచ్చితంగా దేవుని ద్వారానే మాత్రం స్థిరపరచబడగలం. అంటే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మనము స్థిరపరచబడలేము, కానీ దేవుని చేత మాత్రమే స్థిరపరచబడగలం. ఎందుకు అని అంటే ఆయన వాక్యంతో కడతాడు, వాక్యములో నడిపిస్తాడు కనుక ఆయన వలన మన నడత స్థిరపరచబడుతుంది. అలాంటప్పుడు మనం సక్రమముగా మర్యాదగా నడుస్తుంటే వాని ప్రవర్తన చూచి, అంటే వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే నడుస్తున్నామో జీవిస్తూ ఉన్నామో గమనించాలి. ఆయన ఆ ప్రవర్తన చూచి ఆనందిస్తాడట. అంటే ఆయనకు ఆనందం ఎప్పుడు కలుగుతుందని అంటే ఆయన వాక్య ప్రకారము కట్టబడి స్థిరపరచబడినటువంటి మనం మన ప్రవర్తన యందు మనం నడుస్తున్నప్పుడు, మనం సాగుతున్నప్పుడు ఆయన మనల్ని చూస్తున్నాడు. చూచి మన ప్రవర్తనను బట్టి, మన కార్యములను బట్టి ఆయన ఆనందిస్తున్నాడు అనే సంగతి మనం చూస్తున్నాం. అందుకే ఎప్పుడు మన ప్రవర్తన దేవుని చేత స్థిరపరచబడాలి అనే సంగతి మనం గుర్తు చేసుకోవాలి. దేవుని వాక్యంలో అనేక పర్యాయాలు, అనేక పదాలు వీటిని గురించి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ సమూయేలు మొదటి గ్రంథములో రెండవ అధ్యాయాన్ని మనం చూస్తే అక్కడ అన్నా యొక్క ప్రార్థనలో ఆయన ఉద్దేశం, ఆయన అభిప్రాయం, ఆయన ఆలోచన ఎలాంటిదో అక్కడ అన్న తన ప్రార్థనలో గుర్తు చేసినట్లు మనం చూస్తాం.
అక్కడ రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో అన్నా ప్రార్థన ఈ విధంగా ఉంది అని చెప్పడంలో ఏ విధమైన సందేహం లేదు. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును అని. అంటే దేవుడు ఎప్పుడు కూడా మనం తొట్రిల్లకుండా కాపాడబడాలి అనే చూస్తున్నాడు. అంటే మనము పడిపోకూడదు, మన ప్రవర్తనలో మనం పడిపోకూడదు, మన జీవిత విధానంలో పడిపోకూడదు అని దేవుడు చూస్తున్నాడు అనే సంగతి మనం గమనిస్తాం. అందుకే ఆయన చూస్తూ ఏం చేస్తున్నాడంటే ఒకరి జీవితాన్ని సరిచేయాలి అనేటువంటి విధానాన్ని దేవుడు కలిగి ఉన్నాడు అనే సంగతిని మనం చూస్తున్నాం. దేవుడు ఎప్పుడు కూడా మానవ జీవితాన్ని సరిచేయడానికే, మానవుని యొక్క జీవితంలో స్థిరత్వం కలిగి ఉంచడానికే ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. అంటే మనం స్థిరపరచబడడం ఆయనకి ఇష్టం, మన నడతలు బాగుండడం ఆయనకి ఇష్టం, మన ప్రవర్తన బాగుండడం ఆయనకి ఇష్టం. అందుకే మనం ఆయన వలనే స్థిరపరచబడగలమనే సంగతి మనం తెలుసుకోవాలి. నూట పంతొమ్మిదవ కీర్తన ఐదవ వచనంలో భక్తులు మాట్లాడుతూ ఈ మాటలు చెప్పాడు. నూట పంతొమ్మిదవ కీర్తన ఐదవ వచనాన్ని మనం ప్రస్తావించుకోగలిగినట్లయితే, ఆహా, నీ కట్టడలను గైకొన్నట్లు నా ప్రవర్తన స్థిరపడి నుండిన నెంత మేలు అంటున్నాడు. అంటే ఆయన కట్టడలను మనం గైకొనాలి అని అంటే మన ప్రవర్తన స్థిరపడితేనే ఆయన కట్టడలను మనం గైకొనగలం. ప్రవర్తన స్థిరపరచబడలేనప్పుడు, అంటే మన మార్గాలు స్థిరపరచబడలేనప్పుడు, మనము దేవునికి విధేయత చూపలేనప్పుడు, దేవుని వాక్య ప్రకారం మనం జీవించలేనప్పుడు మన ప్రవర్తన స్థిరపడదు. అంటే మనం స్థిరపరచబడాలి అని అంటే ఆయన కట్టడలను గైకొనాలి. ఆ కట్టడలను ఎప్పుడైతే గైకొంటున్నామో మనము స్థిరపరచబడగలం. అందుకే అదే కీర్తనలో నూట పంతొమ్మిదో కీర్తనలోనే నూట ముప్పై మూడో వచనాన్ని మనం చదివితే అక్కడ మరొక మాట మనం చూస్తూ ఉంటాం. దీని దీనికి అనుసంధానంగా మాట్లాడుతున్నాడు భక్తుడు. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము. ఎందుకంటే వాక్యాన్ని బట్టే స్థిరపరచబడగలం. వాక్యమే మన వంకర్లను, మన జీవితంలో ఉండేటువంటి చెడును తీసివేయగలదు. వాక్యము మాత్రమే మనల్ని స్థిరపరిచి మనము పాపము చేయకుండా ఉండేటట్లుగా సహాయం చేస్తుంది. అందుకే నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుమన్నాడు. అంటే పాపము మనలో ఏలకుండా ఉండాలంటే, మనము వాక్యము ద్వారా స్థిరపరచబడాలి. అందుకే దేవుడు కడుతున్నాడు ప్రతి మనిషిని. ఆయన ఒకని యొక్క నడతను స్థిరపరచగలడు. దేని ద్వారా? వాక్యమును బట్టి. ఆ వాక్యము ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. పూర్తిగా ఎప్పుడైతే మనం మార్చబడుతున్నామో, మన అడుగుజాడలు దేవునికి అనుగుణంగా ఎప్పుడైతే ఉంటున్నాయో దేవుడు ఆనందిస్తున్నాడు. అంటే మనం సెట్ చేసిన దేవుడే మన క్రొత్త జీవితాన్ని బట్టి, లేకపోతే మన యొక్క నడవడికను బట్టి, మన ప్రవర్తనను బట్టి ఆయన ఆనందిస్తున్నాడు అనే సంగతి మనం చూస్తున్నాం. అంటే దేవునికి నిజమైన ఆనందం, దేవునికి నిజమైన సంతోషం ఎప్పుడు ఉంది అని అంటే మనము స్థిరపరచబడినప్పుడు మాత్రమే ఉంటుందనే సంగతి మనం గమనించాలి. మనం స్థిరపరచబడకపోతే ఆయన ఆనందించడు. మనం స్థిరత్వం లేకపోతే ఆయన మనల్ని బట్టి సంతోషించడు అనే విషయాన్ని మనము చాలా సువివరంగా తెలుసుకోవచ్చు. అందువలన ప్రతి ఒక్క వ్యక్తి స్థిరపరచబడాలి అని అంటే ఖచ్చితంగా దేవునికి తను తాను సమర్పించుకోవాలి. ఆయన మనల్ని సెట్ చేసేస్తాడు. ఎలాగనంటే వాక్యం ద్వారా మనం ఎప్పుడైతే సమర్పించుకుంటున్నామో, ఎప్పుడైతే దేవుని దగ్గరికి చేరగలుగుతున్నామో మనము స్థిరపాటును కలిగి ఉండగలం. యోబు గ్రంథములో యో మహాభక్తుడు మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు. ఇరవై మూడో అధ్యాయము యోబు గ్రంథం పదకొండు పన్నెండు వచనాలు మనం చూసినప్పుడు, యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదివితే ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నా పాదములు ఆయన అడుగుజాడలు విడవక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించి తిని, ఆయన పెదవులను పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వాభాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి తిని. అంటే దేవుని యొక్క మాటలు స్వభాభిప్రాయం కంటే, సొంత అభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచాను. నా పెదవులు ఆయన ఆజ్ఞను విడిచి తిరగలేదు అనే విషయం. నేను ఆయన అడుగుజాడలు విడవకుండా నడిచాను, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గములు అనుసరించి తిని. అంటే దేవుని మార్గాల్ని అటు కానీ ఇటు కానీ తిరగకుండా అనుసరించినటువంటి వ్యక్తిలో నేను ఉన్నాను అనే సంగతిని యోబు గ్రంథంలో మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవుడు స్థిరపరిస్తే, దేవుడే మనలను తన ఆధీనంలో ఉంచుకుంటే మనము ఏ విధంగా పడిపోం, ఎక్కడా పడిపోమని బైబిల్ మనకు చెప్తుంది. అందుకే దేవుడే స్థిరపరుస్తున్నాడు, దేవుడే ఆనందిస్తున్నాడు కనుక ఆయనకి మనల్ని మనం అప్పగించుకోగలిగితే, ఆయన గూర్చినటువంటి ఆలోచన కలిగి ఆయన చెంతకు మనం చేరగలిగితే మన జీవితాన్ని ఆయన సెట్ చేసేస్తాడు. ఎలా ఉండాలో మనల్ని ఆయన నడిపిస్తాడు. చూడండి, మరొక మాట మనం చూస్తాం. కీర్తన గ్రంథం పదిహేడవ కీర్తనలో ఐదో వచనంలో దావీదు గారు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. కీర్తన గ్రంథం పదిహేడవ కీర్తన ఐదో వచనంలో, నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకుని ఉన్నాను అని. ఎవరి మార్గాలు ఏందంటే దేవుని మార్గాలు యందు నా నడకలను స్థిరపరచుకుని ఉన్నాను, నా కాలు జారలేదు అన్నాడు. నేను ఎప్పుడైతే దేవుని మార్గాలు యందు నా నడకను స్థిరపరచుకున్నానో నా కాలు జారలేదు. ఎందుకు జారుతుంది? దేవుని యందు స్థిరపరచబడగలిగినట్లయితే మన కాలు జారదు అనే విషయాన్ని వాక్యం ద్వారా మనం చూడవచ్చు. అందుకే కీర్తన పదిహేడు ఐదు ప్రకారం మనం ఎలా చూస్తున్నామంటే, ఆయన మన జీవితంలో మన నడకలను స్థిరపరిచి మన కాలు జారకుండా సహాయము చేయగల దేవుడై ఉన్నాడు అని. ఈరోజు మరి దేవునికి ఎలాంటి వారు ఇష్టమని అంటే, ఆయనకు తమ జీవితాలు అర్పించుకున్న వారే. తమ జీవితాల్ని ఆయనకు ఎవరైతే ఇస్తున్నారో వారు మాత్రమే దేవునికి ఇష్టులు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఆయన వారిని బట్టి సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. నూట నలభై ఏడో కీర్తన నూట నలభై ఏడో కీర్తన పది పదకొండు వచనాలు మనం చూస్తే, కీర్తన గ్రంథం నూట నలభై ఏడవ కీర్తన పది పదకొండు వచనాలు చూస్తే, గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల కాలి సత్తువయందు ఆయన ఆనందించడు. తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై అన్నాడు. అంటే దేవుడు ఎవరిని బట్టి ఆనందిస్తాడంటే తన కృప కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారిని బట్టి ఆనందిస్తాడు తప్ప మరి లోకంలో జీవించినటువంటి అందరిని బట్టి ఆయన ఆనందించడు అనే సంగతి మనం తెలుసుకోవచ్చు. అందుకే మరి కీర్తనలో అదే సామెతల గ్రంథం అంటే పదకొండవ సామెత ఇరవయో వచనాన్ని మనం చూస్తే, సామెతల గ్రంథం పదకొండో అధ్యాయము ఇరవయో వచనాన్ని మనం చూస్తే, అక్కడ మనం పదకొండో అధ్యాయం ఇరవయో వచనంలో సామెతల గ్రంథం ఈ మాట చెప్పబడుతుంది. మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థంగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు. అంటే వారి ప్రవర్తనను బట్టి దేవుడు ఇష్టపడుతున్నాడు, వారిని బట్టి ఆయన ఆనందిస్తున్నాడు అనే సంగతి మనం చూస్తాం. కనుక మన మనం దేవుని యందు ఇష్టలుగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే మన ప్రవర్తన ఆయనకు అప్పగించేసుకోవాలి. ఆయన మనల్ని సెట్ చేసేస్తాడు. ఆ సెట్ చేయడంతో పాటు మన జీవితాన్ని బట్టి ఆయన ఖచ్చితంగా ఆనందిస్తాడు. ఎందుకంటే ఈరోజు మనం పడిపోతున్న స్థితిలో ఉన్నాం, భయంకరమైన స్థితుల్లో మనం జీవిస్తున్నాం. అలాంటి స్థితుల్లో మనల్ని పైకెత్తువాడు, నడిపించేవాడు, సెట్ చేసేవాడు ఆయనే. అందుకే కీర్తన నలభయో కీర్తనలో రెండో వచనంలో అద్భుతమైన మాట చూస్తాం. కీర్తన నలభయో కీర్తన రెండో వచనం ఏమని రాయబడి ఉంది అక్కడనంటే, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. అంటే అడుగులు స్థిరపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, నాశనకరమైన గుంటల్లోంచి కూడా పైకి తీసుకొచ్చే దేవుడు. అంటే ఈరోజు మన స్థితిలో మనం పడిపోతున్నా, మన బతుకులు బాగోకపోతున్నా, మనం దీనస్థితిలో ఉన్న భయపడక్కర్లేదు. ఆయనకు మన జీవితాన్ని ఇస్తే ఆయన మన జీవితాన్ని సెట్ చేస్తాడు. ఎలాంటి వారినైనా, చెడ్డ ఆలోచన కలిగిన వారినైనా, చెడ్డ అభిప్రాయాలు కలిగిన వారినైనా, చెడు విధానాలు కలిగిన వారినైనా ఆయన ఏం చేస్తున్నాడంటే స్థిరపరుస్తున్నాడు, బలపరుస్తున్నాడు అనే సంగతి మనం కీర్తన నలభయో కీర్తన రెండో వచనం ద్వారా మనం చూస్తున్నాం. ఇక్కడ అద్భుతమైనటువంటి సత్యాన్ని మనం వాక్యం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. అందుకే మనం ఇందాక చదివినట్లుగా ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఏం చేస్తున్నాడంటే ఆనందిస్తున్నాడు అనే సంగతి మనం చూస్తున్నాం. ఏకీభవిస్తే మరి అందరూ తలలు వంచినట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి, ప్రార్థనలో పాలు పంపులు పొందుదాం. ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడైన మా ప్రియ కన్న తండ్రి, మీ ఘనమైన అమోఘమైన శ్రేష్టమైన నామమునకు వేలాది కృతజ్ఞతలు. ఈ ఉదయం మీరు మాకు ఇచ్చింది ఈ ఉదయకాల బైబిల్ ధ్యానం ద్వారా కొన్ని మాటలు తెలుసుకునే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు. విదేశీ స్వదేశీలను దీవించండి. ఎవరైతే విదేశాల్లో ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ఆరోగ్య బలాలు దయచేయండి. నీ కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ద్వారా ఉన్నతంగా నడిపించండి. ఈ రాత్రి హైదరాబాదు నర్సాపురపేట పదంవారి వీధి గొల్లవారిపేట, స్టిల్పేటలో ఉన్నవారిని, గ్రామంలో ఉన్నవారిని, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరికి ఏమి కావాలో ప్రతి ఈవెని దయచేయండి తండ్రి. మా ప్రియులు ఐ రామకృష్ణ గారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి. వారికి ఉన్నటువంటి బలహీనతను పూర్తిగా విడుదల చేసి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. అలాగే మా ప్రియులు తండ్రి మరి లిఖిత వారి భర్త గారిని మీరు ప్రేమించి వారికి ఇచ్చిన బాబుని బట్టి కృతజ్ఞతలు. ఆ చంటి బిడ్డకి ప్రభు మంచి ఆరోగ్యం ఇచ్చి వెయిట్ పెరిగినట్లుగా ఆరోగ్యంగా ఉండగలిగినట్లుగా నీ కృపాహస్తాలు మెండుగా దయచేయండి. చంటి బిడ్డకు కావాల్సినటువంటి దీవెన దయచేయండి. ముఖ్యంగా ఈ యొక్క ఉదయకాలం ఎంతమంది అయితే నీ వాక్యం వింటున్నారో, నడిపించబడుతున్నారో ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరు దయచేయండి. ఈ కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ద్వారా ఉన్నతంగా నడిపించండి. వాక్య అనుభవాలను నడిపింపజేసి ప్రతి విధమైన దీవెనిమ్మని తండ్రి ఈరోజు అంతట్లో మీరు తోడుగా ఉండి నీ కృపాహస్తాలు మెండుగా దయచేసి మా దినచర్య అంతట్లో సహాయం చేయమని, ఈ కార్యక్రమాల ద్వారా ఎంతమంది అయితే ఆశీర్వదించబడుతున్నారో వారందరినీ దీవించమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, ఇప్పటి వరకు ఈ కార్యక్రమంలో ఎంతమంది అయితే పాలు పంపులు పొందారో వారందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైనటువంటి నామాన్ని బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి, ఒకరికొకరు షేక్ హ్యాండ్ తీసుకోండి. మరి మీ అందరూ ఇప్పటి వరకు ఈ సమయాన్ని వెచ్చించుకున్నారు, అందరిని బట్టి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను దీవించునుగాక. God bless you.